పాత్రికేయ మిత్రులకు నమస్కారం. పసుపు బోర్డు సాధన ఉద్యమానికి నాలుగు దశాబ్దాల కాలం. ఈ నాలుగు దశాబ్దాల కాలంలో మనోహర్ రెడ్డి ఉద్యమకారుడు చెప్పులు లేకుండా తిరుపతి వరకు పాదయాత్ర, ఆ అంతేకాకుండా దీన్ని నాలుగు దశాబ్దాల కిందనే అంక్సాపూరు డాక్టర్ గంగారాం, అట్లాగే కర్ణాటి యాదగిరి, అట్లాగే సుంకెట్ రాజన్న ఇలాంటి వారు ప్రయత్నం చేశారు. చివరికి మనోహర్ రెడ్డి గారు చెప్పులు లేకుండా చనిపోయాడు, గంగారాం గారు చనిపోయారు. అయినప్పటికీ ఇవాళ పసుపు బోర్డు ఏదైతే సాధించడం జరిగిందో, ప్రకటన జరిగిందో, ఇది రైతుల పోరాటం, రైతుల విజయం. అట్లాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ప్రధానంగా పసుపు బోర్డు వచ్చిందన్న సంతోషం, సంబరాలు మాత్రం రైతుల్లో ఉన్నాయి, కాదనట్లేదు. కానీ ఇరవై ఇరవై ఐదు సంవత్సరానికి గాను పసుపుకు క్వింటాల్కు పదిహేను వేల రూపాయల ధర నిర్ణయించాలని చెప్పేసి, ఆ ధర కన్నా తక్కువ తీసుకుంటే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరించాలని కేంద్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు, ప్రకటించిన మేరకు అన్ని పంటలకు బోనస్ ఇస్తా అని చెప్పారు, అందులో పసుపు కూడా ఉంది. ఈ సంవత్సరం క్వింటాల్కు వెయ్యి రూపాయల బోనస్ పసుపుకి ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐక్యూకేఎస్ డిమాండ్ చేస్తుంది. ఈ వెలుగులోనే మేము ప్రధానంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో గల వ్యవసాయ మార్కెట్లో నలభై మందిలో ఇద్దరు ముగ్గురు బడా వ్యాపారులు, పసుపు కొనుగోలుదారులు సిండికేట్కు నాయకత్వం వహిస్తూ తీర్మానాలు చేశారు. ఈ ద పోటీ పడొద్దు, ధరలు పెంచొద్దు అని చెప్పేసి దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది, ఏదైతే పసుపు మార్కెట్కు వచ్చే ముందు జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని పసుపు రైతులకు అన్యాయం జరగకుండా ఉండాలని, ఈ చర్యలు తీసుకోకపోతే గతంలో జరిగే విధంగానే జరుగుతుందని చెప్పేసి కూడా గుర్తు చేస్తూ, ఏది ఏమైనప్పటికీ సాంగ్లీ ధరతో నిజామాబాద్ మార్కెట్కు మూడు నుంచి నాలుగు వేల రూపాయల ధర తక్కువ ఉంటుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఆ తేడా ఉండొద్దు, ఆ వ్యత్యాసం ఉండొద్దు, ఆ ఉండకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ పసుపు బోర్డు సాధించుకున్నాం, సంతోషం. పసుపు బోర్డు కోసం తిరిగిన మా మీద, మా రైతులపైన, మా నాయకులపైన, మా పైన కేసులు ఇవాళ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. ఆ కేసులు రద్దు చేస్తారా చేయరా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. కేసులు రద్దు చేయండి అని చెప్పేసి కోరుతూ దాదాపుగా ఏదైతే ఇవాళ మేము కోరేది ప్రధానమైంది పసుపు బోర్డు పది పసుపుకి క్వింటాలకు పదిహేను వేల రూపాయల ధర నిర్ణయించాలి. అట్లాగే ఈ ప్రాంతం నుంచి అంకాపూర్ నుంచి చైర్మన్గా పల్లె గంగారెడ్డిని నియమించడం హర్షించదగ్గ విషయం, హర్షిస్తూ ఉన్నాం, అభినందిస్తూ ఉన్నాం. అయ్యా మీరైనా కనీసం అందరినీ ఐక్యంగా రైతు బిడ్డగా నువ్వు సౌమ్యుడిగా అందరినీ కలుపుకపోయే విధంగా, అందరినీ సలహాలు తీసుకునే విధంగా వివరించాలని చెప్పేసి అప్పుడు మాత్రమే ఈ న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.